Dear aspirants, we are going to start mains marathon. ఇందులో మూడు కీలక అంశాలు. ఒకటి క్వశ్చన్ డీకోడ్ చేయడం, రెండోది ప్రెజెంటేషన్, మూడోది multi dimensional perspective for the main body. ఇప్పుడు మనం ప్రశ్న ఇంగ్లీష్లో డిస్ప్లే చేసింది కొంచెం తెలుగులో అర్థవంతంగా చెప్తాను చూడండి. ఈ సుందర్బన్ బయోస్పియర్ రిజర్వ్లో ఉప్పునీటి మొసళ్లపై ఇటీవల ఒక సర్వే నిర్వహించారు. ఇది భారతదేశ పరిరక్షణ విధానంలో కొన్ని సవాళ్లను అలానే కొన్ని విజయాలను కూడా సూచిస్తుంది. దీన్ని చర్చించమని అడుగుతున్నారు, రైట్? దీనికి గల ఇన్స్పిరేషన్ ఏంటి? న్యాచురల్లీ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్. ఎందుకంటే బయోడైవర్సిటీ పైన 2018లో అడిగిన ప్రశ్నను మనం గమనిస్తే ఈ ప్రశ్న ఎందుకు అడిగామో తెలుస్తుంది. biodiversity act 2002ని కన్జర్వేషన్ ఆఫ్ ఫ్లోరా ఫోనాలో ఎంతవరకు ఉపయోగపడుతుందని అడిగారు. అంటే భారతదేశంలో జీవవైవిధ్యం ఎలా మారుతుంది, ఈ జీవవైవిధ్య చట్టం 2002 ఈ వృక్ష జంతుజాలాన్ని ఎంత పరిరక్షిస్తుంది అని అడుగుతున్నారు ప్రశ్న. కాబట్టి మనం ఆ దాన్ని ఇన్స్పైర్ చేస్తే ఇప్పుడు ఈ క్వశ్చన్ ఇచ్చాం కదా. మరి ఈ ప్రశ్నకి ఇంట్రడక్షన్ ఎలా రాయొచ్చు మనం క్వశ్చన్ కీవర్డ్స్ని బేస్ చేసుకొని? Suppose recovery of the salt water crocodile in the Sundarbans biosphere reserves marking a turning point in India's conservation journey అని ఒక పాజిటివ్ స్టేట్మెంట్తో ఫస్ట్ స్టార్ట్ చేస్తాం సర్వేని. And traditionally overshadowed by tiger and the elephant అని చెప్తున్నాం, ఇది గుర్తుపెట్టుకోండి మనం. అలానే 2025 సర్వే కూడా ఈ డెమోగ్రఫిక్ డైవర్సిటీని మనకి చూపిస్తుంది. ఎకలాజికల్ సక్సెస్ మాత్రమే కాదు, ఇది ఒక gradual broadening of India's conservation efforts అంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఈ రెండు అంశాలు మళ్ళీ చెప్తున్నాను చూడండి. మీకు తెలుగులో కూడా ఇంట్రడక్షన్ ఎలా ఉందో చెప్తాను. మనం ఈ కన్జర్వేషన్ ఎఫర్ట్స్ మంచిదే, కానీ గతంలో లాగా కేవలం టైగర్, ఎలిఫెంట్, లయన్ కన్జర్వేషన్ అంటే ఈ పాపులర్ స్పెషీస్ అనమాట, పాపులర్ అంటే చాలా ప్రఖ్యాతిగాంచినటువంటి ఈ జాతులను మాత్రమే పరిరక్షించడం అని అనుకోకుండా మన సుందర్బన్స్లో ఉన్నటువంటి ఎఫర్ట్స్, కన్జర్వేషన్ ఎఫర్ట్స్ని బ్రాడెన్ చేస్తున్నాం, అంటే విస్తృతపరుస్తున్నాం. ఈ కన్జర్వేషన్ పాలసీలో కూడా దీన్ని ఇంటిగ్రేట్ చేసి తీసుకెళ్తున్నాం. ఇదొక ఉత్తమ విజయంగా మనం భావించవచ్చు. ఇది ఇంట్రడక్షన్లో ఉన్నటువంటి కీలకమైన అంశం. ఇప్పుడు achievements of conservation policy is moving beyond charismatic species, creating certain challenges as well. Gaps and challenges ఏంటి అంటే, చెరిష్మాటిక్ స్పెషీస్ అంటే ఇందాక నేను చెప్పినట్టు పులి, ఏనుగు, సింహము ఇలాంటి వాటినే మనం పరిరక్షించే వాళ్ళం కదా. మరి ఈ చెరిష్మాటిక్ స్పెషీస్ని దాటి మనం ముందుకు వెళ్ళబోతున్నాం. ముందుకు వెళ్తుండడం వల్ల కొన్ని సవాళ్ళు కూడా ఎదురవుతుంటాయి కదా, దాన్ని ఎలా అర్థం చేసుకుందాం అంటున్నారు. దీనిలో మెయిన్ బాడీలో ఈ కీవర్డ్స్ని మనం గమనిస్తే వీటి సమాధానం ఎలా రాయొచ్చో తెలుస్తుంది. అసలు ఫస్ట్ కీవర్డ్ మనం ఏం మెన్షన్ చేయొచ్చు? Achievements of conservation policy, positive ఆస్పెక్ట్లో start చేయాలి. అందులో వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ 1972 తీసుకొని వచ్చాం. It granted salt water crocodile schedule 1 protection. Wild life protection యాక్ట్లో డిఫరెంట్ షెడ్యూల్స్ ఉంటాయి, ఆ షెడ్యూల్ వైజ్ ప్రొటెక్షన్ మెజర్స్ ఉంటాయి మనకి 1972లో. అందులో భగత్పూర్ ప్రాజెక్ట్ ఒకటి లాంచ్ చేసాం, West Bengal crocodile conservation project అది. అలానే 1975లో ఒడిశాలో కూడా ఒక కన్జర్వేటివ్ ప్రాజెక్ట్ని తీసుకొచ్చాం, captive breeding, reproduction, protection to revival species population ఇలాంటివి తీసుకొచ్చాం. అండ్ వాటి సర్వైవల్ గురించి కూడా, అండ్ అపెక్స్ ప్రెడేటర్స్ని, క్రొకోడైల్ని రెగ్యులేట్ చేస్తూ వాటి ప్రే పాపులేషన్ని అలా చూస్తూ, అంటే మన ప్రే పాపులేషన్ అంటే అవి వేటినైతే భుజిస్తాయో వాటికి సంబంధించినటువంటి రక్షణ చర్యలు కూడా బ్యాలెన్స్ చేసే ప్రయత్నం చేస్తున్నాం, అంటే ఎకలాజికల్ బ్యాలెన్స్ తీసుకురావడానికి. తెలుగులో రాయాల్సి వస్తే 1972 నాటి ఈ వన్యప్రాణి సంరక్షణ చట్టం ఉప్పునీటి సరస్సుల్లో ఉన్నటువంటి ఈ క్రోకోడైల్స్ అంటే మొసళ్ళను సంరక్షించే ప్రయత్నం చేస్తూ 1975లో కూడా ఒడిశాలో ఇటువంటి సంరక్షణ కార్యక్రమాన్ని చేపడుతూ అనేక అవకాశాలు ఏర్పరిచింది అనమాట. ఇలా కన్జర్వేషన్ అంటే పరిరక్షణ చర్యలకు అవకాశం కల్పించింది. ఇలా పరిరక్షణలో భాగంగా ఈ జీవుల మనుగడ, సంతానోత్పత్తి, వాటి ఆవాసాలు, పర్యావరణ నాణ్యత వీటి మీద దృష్టి సారించడం జరిగింది. ఇది మనం మెయిన్ బాడీలో రాయాల్సినటువంటి కీలకమైన అంశం ఫస్ట్ డైమెన్షన్లో. అలానే ఈ మొసళ్ళు, వాటి జనాభా నియంత్రణకు సంబంధించి వాటి కళేబరాల తొలగింపు, వాటి క్రియాత్మక ఆహార చక్రాలు, ఆహార చక్రం అంటే మీకు తెలుసు కదా, వాటి ఫుడ్ సైకిల్ ఎలా ఉంటుంది, వీటిని చర్చించడం జరిగింది. వాటి మెరుగైన ఆరోగ్యం కోసం ప్రయత్నం చేయడం జరిగింది. రెండో point, moving beyond charismatic species, it is also positive aspect. First చెప్పిన దానికి సెకండ్ దానికి కొంత కంటిన్యూటీ మనం గమనిస్తే ఈ elephant, lion and crocodile, ఈ basic elephant, lion and tigers conservation మాత్రమే కాకుండా ఈ crocodile conservation and total ecological balance of Sundarbans region, this is also one broadening aspect of the conservation efforts. ఇది మనం చెప్తున్నారు సెకండ్ పాయింట్. ఇంకా థర్డ్ ఆస్పెక్ట్ వచ్చి మనం తీసుకెళ్లే ముందు ఒకసారి తెలుగులో దీన్ని ఎలా రాయొచ్చు, మళ్ళీ ఇది కూడా తెలియాలి కదా ఇంగ్లీష్ డిస్ప్లే. అంటే దశాబ్దాలుగా ఈ పరిరక్షణ దృష్టి కేవలం పులి, ఏనుగు, సింహం వంటి ఆకర్షణీయ జంతువులపైనే కేంద్రీకరించాము. ఇప్పుడు మనం చట్టపరమైన రక్షణ, ఈ సంస్థాగత పెట్టుబడిని ఆకర్షణీయమైన వాటికే కాకుండా ఈ పాపులర్ స్పెషీస్కే కాకుండా ఇతర మొసళ్ళ వంటి జనాభాకి సుందర్బన్ పరిరక్షణకి కూడా ఉపయోగిస్తే స్థిరమైన పర్యావరణ అభివృద్ధికి, విధానపరమైనటువంటి విస్తృతికి, నిబద్ధతకు అవకాశం ఏర్పడుతుంది అని మనం తెలుగులో చెప్తున్నాం. ఇది క్వాలిటీ సంక్షిప్తంగా క్లుప్తంగా ఆశించినటువంటి అంశం ఎగ్జామినర్ మీ నుంచి. ఇందులో ఉన్న గ్యాప్స్, ఛాలెంజెస్ ఏంటి? Climate change is threatening crocodile habitats through rising sea levels and salinity intrusion and increasingly frequent cyclones. This is also one of the challenges. And expanding aquaculture, human settlements, erosion are fragmenting these nesting habitats and reducing viable breeding sites. Crocodile is attacking on local communities and human-animal conflict. This is also one of the grave challenges. Inka alane anticipating future climate linked or habitat related threats and other reptiles and amphibians remaining neglected in mainstream conservation. This is also one of the challenge gaps that we have been witnessing despite facing similar such pressures. Okay. ఇప్పుడు మనం అంతరాలు సవాళ్ళని తెలుగులో మార్చి చూస్తే దీన్ని ఎలా రాస్తాం? సముద్ర మట్టాలు పెరగడం, లవణీయత చొరబడడం, అలానే తుఫాన్లు సంభవించడం మూడో పాయింట్. తర్వాత వాతావరణ మార్పు వల్ల ముసల ఆవాసాలకు ముప్పు కలగడం నాలుగో పాయింట్. ఐదవది ఆక్వాకల్చర్, ఆరోది మానవ ఆవాసాలు, అలానే మానవ జంతు పరమైనటువంటి ఘర్షణలు, అని స్థానిక సమాజాలపై ఈ ముసల దాడులు, వన్యప్రాణులతో సంఘర్షణ వల్ల ఏర్పడుతున్నవి ఈ దాడులు. ఆ తర్వాత ఈ పరిరక్షణకు సంబంధించిన ప్రజల మద్దతు చాలా బలహీనం అవడం ఈ దాడుల వల్ల, వాటి మధ్య పరస్పరం ఈ కన్ఫ్లిక్ట్స్ ఉంటాయి. అలానే ఈ వన్యప్రాణ చట్టాలు, విధానాలు చాలా వరకు చాలా అగ్రెసివ్గా, రియాక్టివ్గా అనిపిస్తాయి, యాంటీ డెవలప్మెంట్గా అనిపిస్తాయి. అదొక చిన్న ఛాలెంజ్, సవాలుగా ఉంటుంది. ఈ ఆవాస సంబంధిత ముప్పులు మ్యాన్మేడ్ ఉంటుండే, ఆంథ్రపోజెనికే కాకుండా ఇలా పర్యావరణ పరంగా సహజంగా చోటు చేసుకున్నటువంటి తుఫాన్లు కూడా వస్తుంటాయి కదా. వీటన్నిటిని అధిగమించడానికి సరైన సహకారం స్థానికంగా లభించకపోవడం అనే కోణంలో అంటున్నారు. మరి పాలసీ వర్క్ అనే గ్లోబల్ ఫ్రేమ్వర్క్ ఎలా ఉంది? ఒక బయోడైవర్సిటీ యాక్షన్ ప్లాన్ తీసుకొచ్చాం 2008లో ఎకోసిస్టమ్ లెవెల్లో. వాటి protection and providing species recovery ఇవన్నీ ఉన్నాయి. అలానే నేషనల్ యాక్షన్ ప్లాన్ అనేది తీసుకొచ్చాం 2008లో. It is providing an opportunity to integrate climate resilience into biodiversity conservation. And Sundarbans designation wetland సైట్గా కూడా సుందర్బన్ గుర్తింపు పొంది దాని కన్జర్వేషన్ ఎఫర్ట్స్ని మరింత మెరుగ్గా దానికి కావాల్సినటువంటి నిధుల సమీకరణ కూడా చోటు చేసుకుంది. ఇప్పుడు దీన్ని మనం తెలుగులోకి తీసుకెళ్లాల్సి వస్తే ఇదే డైమెన్షన్ ఇంకా ఏం చేద్దాం? ఇప్పుడు జీవవైవిధ్య కార్యాచరణ ప్రణాళిక 2008 అని ట్రాన్స్లేట్ చేస్తాం దాన్ని. అలా అదేవిధంగా వాతావరణ మార్పుపై జాతీయ కార్యాచరణ ప్రణాళిక 2008 ఇంకొక ట్రాన్స్లేటెడ్ టర్మ్, కీవర్డ్ టర్మ్, ఇందాక మెన్షన్ చేసిన ఇంగ్లీష్కి తెలుగు అనువాదం ఇది. ఇవి జీవవైవిధ్య పరిరక్షణలో వాతావరణ స్థితి స్థాపనకు, సమతుల్యతకు సరైనటువంటి అనుసంధానానికి అవకాశం కల్పిస్తుంది. ఈ రామ్సర్ కన్వెన్షన్ 1971 ప్రకారం కూడా సుందర్బన్స్ని రామ్సర్ చిత్తడి నేల ప్రాంతంగా గుర్తించడం జరిగింది. ఈ వన్యప్రాణుల సంరక్షణ చట్టం కింద కూడా జాతుల నిర్దిష్ట పునరుద్ధరణ ప్రణాళికలు, ముందస్తు చర్యలు, వీటికి అభివృద్ధి నిధులు ఇవన్నీ కూడా సమకూర్చే ప్రయత్నం జరిగింది. అయినప్పటికీ ఈ గ్యాప్స్ ఈ రామ్సర్ వెట్లాండ్ ఆశించిన స్థాయిలో వెళ్ళట్లేదు. మరి towards an inclusive conservation effort ఎలా తీసుకెళ్తాం? Not driven by their popularity or any other models of priorities of the local inhabitants. This should be focused on ecological balance. This not only about charismatic species కదా. అంటే క్లైమేట్ అడాప్టేషన్ అనేది అక్కడ ఉన్నటువంటి ఎకలాజికల్ బ్యాలెన్స్ని బేస్ చేసుకొని తీసుకెళ్ళాలి తప్ప పాపులర్ స్పెషీస్తో కాదు. లైవ్లీహుడ్ సపోర్ట్ కూడా మనం తీసుకోగలగాలి. ఎకో టూరిజం డెవలప్ చేసే క్రమంలో హాస్టిలిటీని తగ్గించాలి, ఘర్షణలు తగ్గించాలి. పార్టిసిపేషన్ అంటే inclusive participation, stake holder participation ఎక్కువగా ఉండాలి. అంటే సమగ్ర పరిరక్షణ వైపు దృష్టి సారించాలని మనం చెప్తాం తెలుగులో చెప్పాల్సి వస్తే. ఎలా అంటే వీటి ప్రణాళికను మరింత చురుకుగా పునరుద్ధరిస్తూ ఉభయచరాలను, ఈ సరీసృపాలను వాతావరణ ఆవాస ప్రమాదాలను ఎదుర్కొంటున్నటువంటి ఇతర ఆకర్షణీయ జాతులకు కూడా విస్తరించే ప్రయత్నం చేయాలి. అంటే కేవలం చెరిష్మాటిక్ స్పెషీస్కే కాకుండా ఇతర జాతులకు విస్తరింపజేయడం. ఇంకా అంతే అనుసరణ వ్యూహాలు ఏంటి?
రెఫ్యూజీస్ ఇవి ఏవైతే శరణార్థికి వెళ్ళాల్సిన పరిస్థితికి ఉంటుందో, సహాయ పెంపకంలో పెట్టుబడి పెట్టాల్సిన పరిస్థితి ఉంటుందో, లవణీయతను స్థితిస్థాపక స్థితికి తీసుకొని రావాల్సిన అవసరం ఉందో, అలానే పరిరక్షణలో స్థానిక సమాజాలు అంటే లోకల్ స్టేక్ హోల్డర్స్ అంటాం వీళ్ళని, వాళ్ళ అవగాహన ప్రచారాలు, వాళ్ళకి జీవనోపాధికి తగిన మద్దతు కల్పించడం, పర్యావరణ పర్యాటకం, వీటి ద్వారా పరస్పర ఘర్షణలు, వీటిపై ఉన్నటువంటి ప్రతికూల అభిప్రాయాన్ని తొలగించడం లాంటివి చేయాల్సి వస్తుంది. ఇది మెయిన్ బాడీలో తీసుకున్న క్రమంలో ఇక కన్క్లూజన్ ఎలా రాస్తాం మనం? The survey is more than a species success story. It is a reminder that India's conservation must move beyond a megafauna centric reactive model, and that is integrating climate resilience, ecological roles, and neglected species, which is very essential for long-term health of these ecosystems. So protecting crocodiles alongside tigers and elephants is not just desirable, but also necessary for safeguarding India's biodiversity heritage. This should be the major keyword in writing the main answers. ఎలా తీసుకెళ్దాం తెలుగులో అయితే? మనం మెగాఫోనా కేంద్రీకృత అభివృద్ధి కాకుండా ఇంకా రియాక్టివ్గా మనం ముందుకు తీసుకెళ్తే ఎలా తీసుకెళ్తాం? వాతావరణ స్థితిస్థాపకతను పెంచుతూ, నిర్లక్ష్యం చేసినటువంటి వివిధ జాతులను ఏకీకృతం చేస్తూ, మరింత సమగ్రంగా పర్యావరణ వ్యవస్థల దీర్ఘకాలిక ఆరోగ్యానికి కృషి చేయవలసినటువంటి అవసరం ఉంటుంది. పులులు ఏనుగులతో పాటు ఈ మొసళ్ళను రక్షించడం కేవలం మనకి విజయం మాత్రమే కాదు, ఇది జీవ వైవిధ్య వారసత్వాన్ని విస్తృతపరిచి పరిరక్షించడానికి మరింత కీలకమైన అంశం అని కూడా ఒక ఆప్టిమిస్టిక్గా దీన్ని మనం కంక్లూడ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. This is what Mains marathon అంటే చాలా క్రిస్ప్గా ఎంతవరకు డైమెన్షన్స్ తీసుకోవాలో అంతవరకు మాత్రమే తీసుకొని నేను వివరించే ప్రయత్నం చేశాను. ఎగ్జాక్ట్లీ మనకి 200 250 పదాల లోపే వచ్చేటట్టుగా సమాధానం ప్రయత్నం చేయాలి. అదే నా లక్ష్యం. ఆ లక్ష్యం ఇక్కడ నెరవేరిందని భావిస్తున్నాను. ఖచ్చితంగా ఇది మీకు బెనిఫిట్ అవుతున్నట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, రోజు ఫాలో అవడానికి ప్రయత్నం చేయండి. డైలీ ఈవినింగ్ 7 PM కల్లా మీకు ఇది అప్లోడ్ అవుతుంది. All the very best and thank you.